వాసిపోయి నేను పైనే ఉంటే నేను హుషారుగా కిందకు వచ్చి చాలా బాగా చేశారు అని చెప్పి వారిని మెచ్చుకున్నానట విజయపాల్ని. ఇద్దరు ఎంఆర్ఓలు వచ్చారట. ఇద్దరు ఎంఆర్ఓలతో నేను మాట్లాడానంట. బొబ్బబ్బబ్బ తప్పైపోయింది సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా మాట్లాడతాం అని చెప్పి నేను సారీ చెప్పానట అని అటు రాసుకొచ్చాడు. బొగ్గాడు ఒకడు చచ్చిపోయాడు ఎయిడ్స్ వచ్చి. మరి పాలే రాసుంటాడు. మరి అసలు ఎంఆర్ఓలు ఎవరు? ఆ ఎంఆర్ఓ వాళ్ళు అసలు నన్ను చూసారా? వాళ్ళ దగ్గర స్టేట్మెంట్లు కూడా మరి తీసుకోవాలి. వస్తారు, మొత్తం అందరూ వస్తారు. దారుణమైన అరాచకం చేశారు, దొరికేశారు. వారికి తప్పకుండా మళ్ళీ ఏ పోలీసుడు ఎలాంటి వెధవ పనులు చేయకుండా, మరి ఇప్పుడు నా ఇష్యూ కానీ ఆ కాదంబరి ఇష్యూలో కానీ మరి వీళ్ళకి బుద్ధి రావాలి. ఆ బుద్ధి రావటం కోసమే ఇంతలా పర్సూ చేసింది. పాలకుడు ఎలా ఉండాలో అన్న ఆలోచన కూడా లేకుండా ఒక శిశుపాలుల్లా, ఒక కంసుల్లా ఎన్నో దురాగతాలు అప్పట్లో మరి జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు చేసేవాడు. మరి వాటిని స్టార్టింగ్లో ఎటు ఆవు కథలాగా మళ్ళీ ఈ తిరుపతిగా వస్తుంది. మొట్టమొదటిది మరి జగన్మోహన్ రెడ్డికి నేను చేసిన ముఖ్య సూచన, అతను దారుణంగా హర్ట్ అయిపోయిన సూచన, తిరుపతి భూములు అమ్మేసుకోకండిరా బాబు, అది భక్తుల మనోభావాలకు సంబంధించింది, అలా అమ్ముకోకండిరా అని చెప్పి ఆ జీవో నెంబర్ 888 ఏదో ఉంది, దాన్ని క్యాన్సిల్ చేయమ్మా అని చెప్తే నా సభ్యత్వం క్యాన్సిల్ చేయమన్నాడు. సరే, తర్వాత భయపడ్డారు, అది క్యాన్సిల్ చేసుకున్నారు, అది వేరే విషయం. బట్ ఏదేమైనా అంటే ఈ వెంకటేశ్వర స్వామిని దోచుకోవటానికి తప్ప సద్భావనతో పనిచేయలేదు అని చెప్పడం కోసం ఆ దోపిడీలో, ఆ స్వామి దోపిడీలో మరి అడ్డుపడ్డందుకు మరి నన్ను ఇబ్బంది పెట్టడం. సరే, ఆ తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి గారే నన్ను కాపాడుకున్నాడు 3-4 అటెంప్ట్లో వీరికి దొరికేయకుండా. So coming back to Vijaypal, డెఫినెట్గా తను ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అరెస్ట్ అవుతాడు, అందులో ఎటువంటి సమస్య లేదు. సో నిజం చెప్తే మంచిది, చెప్పకపోయినా నష్టం లేదు, ఎందుకంటే నిజం చాలామంది చెప్పేశారు కాబట్టి. సో ఎలాగూ ఇబ్బంది లేదు. చాలా చాలా విషయాలు ఈ మధ్యకాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇక్కడ ఉండటం మొదలుపెట్టిన తర్వాత చాలామంది చాలా చెప్పేశారు. సో కాబట్టి వీళ్ళు ఏమన్నా దాగుడు మూతలు ఆడితే బీభత్సమైన చెరసాల ఉంటుందంటంలో ఎటువంటి అనుమానం లేదు. మరి ఈ చేసిన వాళ్ళు కాకుండా చేయించి చూసిన వాళ్ళు కూడా మరి డెఫినెట్గా ఇందులో దొరుకుతారు, గూగుల్ టేక్అవుట్లో వాటిల్లో. చూద్దాం, న్యాయం జరగటం అనే ప్రాసెస్ మొదలైంది. డెఫినెట్గా దీన్ని త్వరగా.